పెన్షన్ పెంచారు కదా! ఎట్లా ఉంది సార్? ఏంటి పరిస్థితి అట్లా అది ఏ విధంగా పెంచారంటారు అసలు?
రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు గారు రెండు వందలు ఉన్న పెన్షన్ని రెండు వేల రూపాయలు చేయడం జరిగింది. ఈ రెండు వేల రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేల పంతొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తే మూడు వేలు చేస్తామని చెప్పేసి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేశారు. కానీ ఆయన ఆ మూడు వేల రూపాయలు అంటే పెంచిన వెయ్యి రూపాయలు కూడా ఏ విధంగా పెంచారంటే దశల వారీగా రెండు వందల యాభై రూపాయలు రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ చివరి నిమిషంలో అంటే ఇంక ఎన్నికల్లో ఘోర పరాజయం అవుతుందని తెలిసిన సమయంలో ఆయన మూడు వేల రూపాయలు చేయడం జరిగింది. దీన్ని ఎన్నికల ప్రచారంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మేము పెన్షన్ నాలుగు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తామన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు దానికోసం ఎన్నో వ్యంగ్య అస్త్రాలు సంధించారు. నాలుగు వేల రూపాయలు ఇవ్వడం అసాధ్యమని చెప్పి ఆయన కూడా తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఎంతో చిత్తశుద్ధితో చంద్రబాబు నాయుడు గారు నిన్న మూడో సంతకంగా పెన్షన్ పెంచడం, మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేయడం చేయడమే కాకుండా ఏప్రిల్ మంత్ నుంచి కూడా ఈ జూలై ఫస్ట్కి ఏప్రిల్ మంత్ నుంచి కూడా రిమైనింగ్ అమౌంట్ మొత్తాన్ని నేరుగా వారి అకౌంట్లోనే వేస్తామని చెప్పడం ఆయన యొక్క దీనికి ఒక నిదర్శనంగా మనం భావించాలి. ఒక్క ఈ వృద్ధాప్య పెన్షనే కాకుండా బెడ్ మీద ఉన్న రోగులకు కూడా అమాంతంగా పదిహేను వేల రూపాయలు ఇవ్వడం అనేది అది చిన్న విషయం కాదు. అలాగే వికలాంగులకు కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ అనేది చేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం ఏ విధంగా ఉందంటే ఒక పక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పరుచుకుంటూ మన భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ ప్రథమ స్థానంలో ఉండేటట్లు ఉండే వైపు ప్రయాణం చేస్తూ, మరోపక్క సంక్షేమ పథకాలు ప్రజలకు అందేలా తన యొక్క పరిపాలన ఉంటుందని చెప్పి తను మొదటి రోజే తను పెట్టిన సంతకాల ద్వారానే ప్రజలందరికీ అర్థమయ్యే విధంగా ఆయన చేయడం అనేది ఆయన చాకచక్యంగా చేశారని చెప్పేసి నేను భావిస్తున్నాను.
అసలు ఎట్లా ఉంటది సార్? అంటే, అంటే వాళ్ళకి ఆర్థికంగా ఆహ్, అంటే ఆర్థికంగా ఎలాంటి భరోసా దొరికినట్టు అయి అవుతుందంటారు?
అంటే రెండు వందల రూపాయల నుంచి రెండు వేలకు వెళ్ళేటప్పటికే ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా భావించారు. ఈరోజు రెండు వేలది మూడు వేలు అయింది, మూడు వేలది చంద్రబాబు నాయుడు రావడం వల్ల నాలుగు వేలు అయింది. వాళ్ళు వృద్ధాప్యంలో ఉండేటప్పుడు వాళ్ళ అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క హాస్పిటల్ ఖర్చులకు కానివ్వండి, వాళ్ళ సొంత ఖర్చులు కానివ్వండి, పిల్లల మీద ఆధారపడకుండా తిరిగి వాళ్ళ గ్రాండ్ సన్స్కి గ్రాండ్ డాక్టర్స్కి వాళ్ళు తిరిగి ఖర్చు పెట్టే విధంగా ఈరోజు గౌరవంగా ఆ కుటుంబంలో గౌరవంగా సమాజంలో గౌరవంగా, అంటే సమాజంలో వృద్ధాప్యంలో ఉన్నవాళ్ళు చాలా ఇబ్బందులు పడి అంటే ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాల్లో కొడుకులు కానివ్వండి, కూతుర్లు కానీ తల్లిదండ్రులు భారంగా భావించే సందర్భాలు ఉన్న లో నుంచి ఈరోజు ఆ నాలుగు వేల రూపాయలు పెన్షన్ రావడంతో కొడుకు ఎవరికి కూడా భారం కాకుండా వాళ్ళ బతుకు వాళ్ళు బతకడానికి, తిరిగి కుటుంబంలో వాళ్ళు తోచిన సహాయం కుటుంబానికి చేసే విధంగా ఈరోజు నాలుగు వేల రూపాయల పెన్షన్ ఉండబోతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.
మరి ముఖ్యంగా అన్నా క్యాంటీన్ పరిస్థితి సార్, అంటే గత ప్రభుత్వంలో అన్నా క్యాంటీన్ అన్నది అసలు అందుబాటులో లేకుండా పోయింది. కానీ టీడీపీ ప్రభుత్వం రాగానే అంటే మా మరోసారి మూడో సంతకం దాన్ని పెట్టేసి మరోసారి అన్న క్యాంటీన్ అన్న క్యాంటీన్ అన్న అన్నవి అందుబాటులో రావడం జరుగుతుంది. సామాజిక ఎట్లా ఉంటుంది సామాజిక పరిస్థితి అసలు వాళ్ళకి?
గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు మానస పుత్రికగా అభివర్ణించి అన్నా క్యాంటీన్లు అనేవి ప్రారంభించడం జరిగింది. అటువంటి అన్నా క్యాంటీన్ని కేవలం దురుద్దేశంతో ఆ కొత్తగా వచ్చిన ఆ రోజు కొత్తగా రెండు వేల పంతొమ్మిదిలో కొత్తగా వచ్చిన వైసీపీ పరిప గవర్నమెంట్ అన్నా క్యాంటీన్లు తీసేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంతోమంది ఆటో డ్రైవర్లు కానివ్వండి, ఆ రోజువారీ కూలీలు కానివ్వండి, ఆ సమయం వెళ్ళేటప్పటికి అన్నా క్యాంటీన్ దగ్గరికి వెళ్ళి ఐదు ఐదు రూపాయలకి ఇచ్చి వాళ్ళు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, నైట్ డిన్నర్ కూడా వాళ్ళు అతి తక్కువ ఖర్చుతో నాణ్యమైన ఫుడ్ని వాళ్ళు తిని వాళ్ళు జీవనోపాధి గడిపిన సందర్భాలు అన్నా క్యాంటీన్లు. అటువంటి అన్నా క్యాంటీన్లు గడిచిన ఐదు సంవత్సరాల్లో లేకపోవడం ఎంతోమంది ఆటో డ్రైవర్లు, ఇది కూడా ప్రధానమైన వైసీపీ పరిపాలన, వైసీపీ పార్టీ ఓడిపోవడానికి ఇది ఒక ప్రధానమైన కారణం. ఎందుకంటే జనాలు అతి పేదవాళ్ళకి నోటి దగ్గర ఉన్న కూడిని లాక్కునేటట్లు అయ్యింది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు, ఆనందాన్ని. ఆటో మరి ముఖ్యంగా ఆటో డ్రైవర్లు అయితే వాళ్ళు బేరం మీద ఎటు వెళ్తున్న దారిలో ఏ అన్నా క్యాంటీన్ ఖాళీగా ఉంటే అక్కడికి వెళ్ళి ఐదు రూపాయలు ఇచ్చి వాళ్ళు భోజనం చేసేవారు. ఈరోజు రోడ్డు ఫుట్పాత్ల మీద వంద రూపాయలకి, నూట యాభై రూపాయలకి, యాభై రూపాయలు, డెబ్బై రూపాయలు తినవలసిన పరిస్థితి గడిచి గడిచిన ఐదు సంవత్సరాలు చూసాం. నిన్న సంతకం పెట్టిన కాడి నుంచి తిరిగి వారికి రెండు వేల పద్నాలుగు రోజులు తిరిగి వచ్చి వాళ్ళు నాణ్యమైన అన్నా క్యాంటీన్ ఫుడ్ తినడానికి వాళ్ళకి అవకాశం దొరికినందుకు వాళ్ళందరూ ఆనందంగా ఉన్నారు. వాళ్ళ తరపున కూడా మేము కూడా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి ముఖ్యంగా యువత స్కిల్ విషయంలోని చంద్రబాబు నాయుడు చాలా చిత్తశుద్ధి వ్యవహరిస్తున్నారండి. అంటే ఈ స్కిల్ కూడా డెవలప్ చేసేసి తద్వారా అంటే ఉపాధి విషయంలో కానీ అంటే మెరుగైన ఫలితాలు పొందే విధంగా కానీ అనే కృషి చేస్తున్నారు. దీని మీద యువతరానికి ఉపాధి విషయంలో ఎలాంటి భరోసా దొరుకుతుంది సార్?
ఈ అంశంలో మనం గతంకి వెళ్ళాలి. ఈ అంశంలో ముఖ్యంగా చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసిన సందర్భంలో మన కేవలం మన రాష్ట్రంలోనే కాకుండా ఉమ్మడిగా ఉన్న ఇప్పుడు విడిపోయిన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్నో రకాల ఉద్యమాలు, పక్కన ఉన్న రాష్ట్రాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారి గురించి కేవలం యువత అనేది ఒక ఉద్యమం చేసింది. ఆ ప అది ఎందుకు చేసిందంటే చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ, భవిష్యత్ తరాలకి ఉద్యోగ అవకాశాలు కల్పించి ఈరోజు మనం లక్షల లక్షలు సాఫ్ట్వేర్ రంగంలో సంపాదించుకుంటున్నారంటే, యువత చదువుకుంటున్నారంటే దానికి కారకుడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి యువత అంతా తెలుసుకున్నారు. అదే స్ఫూర్తితో యువత ఏ రాష్ట్రంలో ఉన్నా చివరికి విదేశాల నుంచి కూడా వచ్చి మొన్న జరిగిన ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారికి ఓట్లు వేయడానికి నాకు తెలిసినంత వరకు కూడా చాలామంది అమెరికా నుంచి, లండన్ నుంచి కూడా వచ్చి ఓటేసి వెళ్ళిన సందర్భాలు నేను చూసాం. సో ఈసారి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అదే ముఖ్యమంత్రిగా వచ్చారు కాబట్టి గతంలో రెండు వేల పద్నాలుగులో స్కిల్ డెవలప్మెంట్ అంటే చదువుకొని సర్టిఫికెట్లు ఉంటే సరిపోదు, ఆ చదువుకి ప్రాక్టికల్ యొక్క ప్రాక్టికల్స్ కూడా ఉండాలి. ప్రాక్టికల్ ఉంటేనే వారి యొక్క నైపుణ్యం పెరుగుతుందనే ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ సంస్థలు పెట్టారు. ఇంకా మీదట అది కూడా ఇంకా మరీ భారీగా తయారు చేసి యువతని మంచి మార్గదర్శులుగా తీ తీసుకువెళ్తారని చెప్పేసి మేమైతే విశ్వసిస్తున్నాం. యువత కూడా చాలా ఆనందంగా కూడా ఈ సంద ఈ విషయంలో ఉన్నదని చెప్పేసి నా విశ్వాసం.